2021 నవంబర్లో మా బొత్సుకు టికెట్ అంశంలో కాంగ్రెస్ పార్టీకి దగ్గర చేయడానికి పోయినప్పుడు రేవంత్ రెడ్డి అన్న మాట ఒకటి, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినప్పుడు చాలా క్లియర్గా, నేను కనుక ముఖ్యమంత్రి అయ్యేది ఉంటే ఎస్సీల వర్గీకరణ అంశం అనేది నేను క్లియర్ చేస్తా. లంబాడీల తొలగింపు విషయంలో లంబాడీల తొలగింపు డిమాండ్తోనే మీ ఆదివాసీ సంఘాలు రావాలి. డెడ్ ఎండ్ ఎక్కడ పెట్టాలనేది నేను చూస్తాను. అది 2021 కమిట్మెంట్ రేవంత్ రెడ్డి. 2023 అసెంబ్లీ ఎన్నికలు వచ్చే నాటికి తుడుందెబ్బతో మళ్ళొక సమావేశం, గోదావరి పర్యాటక ప్రాంతంలో కాంగ్రెస్ గెలవాలి, మా బాబన్న కూడా ఉన్నాడు దాన్నే. అప్పుడు చర్చ రేవంత్ రెడ్డితో మళ్ళా ఆయన నోటితోని, అప్పుడు మణిపూర్లో పెద్ద సంఘటన జరుగుతుంది, బట్టలిప్పి చేసే సంఘటన. మణిపూర్లో మైతీలు ఏ విధంగానైతే కూకీల భూభాగాన్ని ఆక్రమించి రిజర్వేషన్లను దోసుకొని అన్ని దొరుకున్నాక లాస్ట్ కాలకు వనరుల మీద కన్నుపడ్డది. వనరులు పోవాలంటే 1/70 లాంటి చట్టం అక్కడ ఒకటి అడ్డున్నది. ఇక ఇదంతా ఎందుకు నాయన, మనమే ఎస్టీల అయ్యేదుంటే ములాగా దోసుకోవచ్చు అనే ప్రణాళికల అక్కడ జరిగే కార్యక్రమాలు మణిపూర్ మైతీలే తెలంగాణ లంబాడాలు. ఇది రేవంత్ రెడ్డి ఓపెన్ స్టేట్మెంట్. ఒక 20 మంది తుడుందెబ్బ లీడర్ల ముంగట. అప్పుడే కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన ఎమ్మెల్యే స్థానాలు ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయొద్దనే నిర్ణయం తుడుందెబ్బ తీసుకున్నది. ఆసిఫాబాద్లో ఎందుకు డిస్టర్బ్ చేసిందంటే ఆ లంబాడోడు కాబట్టి ఒడగొట్టి కోవ లక్ష్మీనక్కని గెలిపించింది జనరల్గా. ఇప్పుడు రేవంత్ రెడ్డి కమిట్మెంట్ ఏంది? ఆయన కమిట్మెంట్ మీద ఉన్నాడు. నేను గెలిస్తే ఎస్సీ వర్గీకరణ చేస్తానని చేసిండు. బీసీలకు 42 రిజర్వేషన్ ఇస్తానన్నట్టు ఇచ్చిండు. మరి రేవంత్ రెడ్డి దగ్గర మిగిలిన మాట ఏంటిది? లంబాడ ఆదివాసీ సమస్య. లంబాడ ఆదివాసీ సమస్య ఒకటే ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర మిగిలి ఉన్నది. అవి ఆయన ఇచ్చిన మాటని, ఆ గ్యాప్ని ఆయుధం చేసుకునే మీటింగ్ ఇవాళ మనం కూర్చున్న మీటింగ్. ఎందుకు ఇంత సుదీర్ఘంగా మనం కూర్చున్నామంటే ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేయాలి. యుద్ధం చేసిన వాళ్ళ వ్యూహాలు కంపల్సరీ ఉండాలి. దాంట్లో మూడు రకాల వ్యూహాలను వాళ్ళు మన సమావేశం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఏ యుద్ధం గెలవాలన్నా కానీ రాజకీయ వ్యూహం ఇంపార్టెంట్. రాజకీయ లాబింగ్ అనేది ముఖ్యమంత్రి దగ్గర చేయగలిగే ఒక పటిష్టమైన రాజకీయ వ్యవస్థను మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఆల్రెడీ తెల్లం వెంకట్రావు ఓపెన్ సుప్రీంకోర్టు నుంచి పంపిండు, ఆట మొదలు పెట్టిండు. సీఎం రేవంత్ రెడ్డికి అతి సమీపంగా ఉండే సీతక్క, సీతక్కనే మనము ఈ ఉద్యమానికి ఆయువుపట్టుగా మార్చి పంపాల్సిన బాధ్యత ఉంటుంది. అర్థమైనది కదా? పొలిటికల్ లాబింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లను కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. రేపు వచ్చే ఎన్నికలలో ఈ ఉద్యమంలో ఎంత నష్టం జరిగినా కానీ నిన్ను గెలిపించుకుంటామనే బాధ్యత కూడా మనం నికాసు చేయాల్సి వస్తుంది జాతి కోసం. రెండు వ్యూహాలు ఉంటాయి. రెండోది ఉద్యమపరమైన సమీక్ష. శ్రవణన్న చెప్పిండు వాట్సాప్ ఇది ఖచ్చితంగా ఈ ఉద్యమం ప్రజలకు విస్తరించాలి. ప్రతి గూడానికి 2017 మనం విస్తరించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు రాత్రి నేను మాట్లాడిన దాంట్లో ఒకటి మనకున్న క్లియర్ రిపోర్ట్ ఏంటంటే, ఆదిలాబాద్కు మహారాష్ట్ర వలస ఎట్లున్నదో మహబూబ్ నగర్కి రాతోళ్ళ వలస ఉన్నది. నాయకులు ఇంట్లో రాతోళ్ళు అపోతారు. మహబూబ్ నగర్ తక్కువ లేదు. ఆదిలాబాద్లో గోండులు ఉన్నారు కాబట్టి లంబడోళ్ళు ఎస్టీలు కాదన్నారు. మహబూబ్ నగర్లో ఇతర క్యాస్ట్ ఉన్నాయి కాబట్టి ఎవరు క్వశ్చన్ చేస్తలేరు. రేపు పొద్దుగాల మహబూబ్ నగర్ బొందబెట్టే ప్రణాళిక రాతోళ్ళు చేసింది కాబట్టి రేవంత్ రెడ్డి 100% సపోర్ట్ ఉంటాడు. ఏదో గుర్తు పెట్టుకొని రేవంత్ రెడ్డి మహబూబ్ నగరే. పాలమూరు నామరూపాలు లేవు, చరిత్రలో పాలమూరు గురించి ఉన్నది. అంటే ఈ వ్యూహాన్ని మనం కొన్ని చూసుకోవాలి. వాళ్ళ ఎత్తుగడలేంటి, వాళ్ళ అడుగులేంటి, మనం ఎట్లా పోవాలి. ఇక్కడ ఉన్న లోపం ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఇవాళ మనం ఇక్కడ కూర్చుంటే లంబడోది ఖమ్మంలో ర్యాలీ అవుతుంది, వరంగల్లో ర్యాలీ అవుతుంది, ఆదిలాబాద్లో ర్యాలీ అవుతుంది. ఆల్రెడీ వాళ్ళకి పైసలు వసూలైనాయి, పొలిటికల్ లాబీ అయింది. స్వయాన ఎంపీ పోయి ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మన బలరాం నాయకు మేము ఎస్టీలమే, ఏదో ఒకటి చేయండి జరా, ఈ దెబ్బతో మేము మూసిపోయేటట్టున్నాం, మీకు పైసలు కావాలా, ఇంకోటి కావాలా, అన్ని రకాలుగా మేము అండగా ఉంటాం. రెండోది, మేము 60 స్థానాలలో ఉన్నాం. మీరు కనుక సుప్రీంకోర్టు ఫేవర్గా పంపించారనుకో ఆదివాసులకి, మేము ఎస్టీలకు వెళ్ళిపోతే మాత్రం 60 స్థానాలలో మేము ఓడగొడతాం.